అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల పథకం సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూడ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తున్న యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, అదే అల్గారిథం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా waste videos, data consume videos, time waste videos చూస్తారు. మీకు డబ్బులు వచ్చే పనికొచ్చే వీడియోస్ ఖచ్చితంగా చూడండి. ఓకే, చూడండి, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త సంవత్సరంలో మొట్టమొదటిగా అమలయ్యే పథకం వచ్చేసి రైతు భరోసా. మరి ఏది ఇచ్చినా కూడా మహిళలకి ఏది ఇస్తారు ఈ సంవత్సరం? ఓ పక్కన బతుకమ్మ చీరలు ఇవ్వలేదు, మరో పక్క రేషను కొత్త సంవత్సరం సంబంధించి ఎటువంటి పెంచలేదు. అలాగే రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు కొత్తది ఇస్తూ ఉన్నారు. వాటి కార్యాచరణ ఇంకా మొదలెట్టలేదు. ప్రజలందరూ అయితే చాలా నిస్సహాయంగా, నిరుత్సాహంగా అయితే ఉన్నారు. అయితే ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే ఈ ఎలక్షన్స్ వచ్చేలోపు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటిని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆమోదం అయితే తెలుపుతారు. అయితే ఈ ఆమోదం తెలిపినటువంటి ఏదైతే ఈ యొక్క పథకం ఏదైతే ఉందో దీన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనేది అయితే డేట్ రావాల్సి అయితే ఉంది. అయితే ఈ డేట్కి సంబంధించి ఈ నెల పదిహేడో తేదీన మరొకసారి తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. సో తెలంగాణలో జరిగే మరొకసారి క్యాబినెట్ మీటింగ్ దేనికనంటే పంచాయతీ ఎలక్షన్స్కి తీసుకోవాల్సిన కార్యాచరణలు ఏంటి, ఇప్పుడు మెట్రో కొత్తగా నిర్మించబోతుంది, దానికి నిధులు ఎలా సమకూర్చుకోవాలి, అలాగే కొన్ని అభివృద్ధి పనులకి ఎలాగా, అలాగే ఉద్యోగస్తులకి, అలాగే ఏవైతే ఈ పథకాలు ఆల్రెడీ ఆమోదం తెలిపి నడుస్తున్నాయి వీటన్నిటికి నిధులు ఎలాగని చర్చిస్తారో, అలాగే పెన్షన్ల పెంపు వీటి గురించి కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే దావోస్ వెళ్ళి వచ్చేసిన తర్వాత ఈ పథకం ఏదైతే ఉందో దీనికి ఆమోదం అయితే తెలుపుతారు. సో ఖచ్చితంగా మహిళలు తెలంగాణకు చెందిన వారై ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారై ఉండాలి. పెళ్ళి అయిన వారికే ఇస్తారని అంటున్నారు. మరి పెన్షన్లు వచ్చేవరకు, డ్వాక్రాలు అభయహస్తం వచ్చేవరకు ఎటువంటి పరిస్థితులు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఏదైనా పథకం పొందుతున్నట్లయితే ఈ పథకాన్ని కూడా ఎవరు, అది మాత్రం గమనించుకోండి. వేరే పథకం ఏదైనా వస్తుందంటే ఎవరు. ఈ ప్రభుత్వాలు ఆంధ్రలో తెలంగాణలో ఏంటంటే ఒక పథకం వస్తుందంటే ఇంకో పథకం కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఒకరికే అన్నీ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర కూడా నిధులు సమకూరినంత ఉండవు. సో అందరికీ ఒక్కొక్క పథకం ఇచ్చుకుంటూ వెళ్ళాలి కనుక ఇలా పథకాలన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఉచిత బస్సు అందరికీ వస్తుంది కదా, ఇది మానేస్తారంటే అలాగే ఉండదు. ఎవరికైనా షాదీ ముబారక్ చెక్కులు ఎలాంటివి వస్తున్నాయంటే ఇలాంటి ఆపేసి అయితే ఉంటాయి. అది మాత్రం మీరు గమనించాలి. ఓకే, అయితే ఖచ్చితంగా ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారనేది మనకి పదిహేడో తేదీన వస్తుంది. ఖచ్చితంగా మీరు పత్రాలు రెడీ అయితే చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా వస్తే నేను వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.